బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో కార్యకర్తలు, అభిమానులు, ప్రజలతో గత 15 రోజులుగా కొనసాగుతున్న ఆత్మీయ సమ్మేళనాలు బ్రేక్ పడింది. 3 రోజుల పాటు ఈ కార్యక్రమానికి విరామం ఇవ్వాలంటూ పార్టీ నిర్ణయించుకుంది. ఈ మేరకు కేసీఆర్తో పార్టీ ముఖ్య నేతలు చర్చించి నిర్ణయం తీసుకున్నారు. నిన్నటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్యకర్తల సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు KCR. Jagtial MLA doctor Sanjay party మార్పుపై hot comments చేశారు. మధ్యలో వచ్చిన వారు మధ్యలోనే వెళ్లిపోతారన్నారు. అలా వెళ్లిపోయే వారితో పార్టీకి ఎటువంటి నష్టం లేదన్నారు. సంజయ్కు రాజకీయ భవిష్యత్ ఇచ్చిన పార్టీ బీఆర్ఎస్ అని చెప్పారు. 2001లో పార్టీ పెట్టినప్పుడు సంజయ్ లేరని ఇప్పుడు వెళ్లిపోయారన్నారు. మీలో నుండే ఒక మంచి నాయకుడిని తయారు చేస్తానన్న కేసీఆర్ కార్యకర్తలు అధైర్యపడవద్దని సూచించారు.
మీ అందరితో కూడా నేను కోరేది, దయచేసి మంచిగా నిబద్ధతతో ధైర్యంగా ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేయండి. సరే, జగిత్యాల ఒక ఆయన పోయి దొంగలు కలిసిపోయిండు కదా, మనం ఆయన సృష్టించడం. కాబట్టి మనకున్న దానిలోనే మళ్ళీ ఒక బుల్లెట్ తయారు చేసుకొని బ్రహ్మాండం కొడతాం, దానికి ఇబ్బంది ఏం లేదు. అది ప్రజలు కూడా నిర్ణయం చేస్తారు టైం వచ్చినప్పుడు. కాబట్టి మనం ఏం తొందరపడే అవసరం లేదు. మనం ఉద్యమమే చేసిన వాళ్ళం. ఆనాడు ఎవడున్నాడు మనకు? మన జై తెలంగాణ 2001 నుంచి మొదలు పెట్టిపోతే మనకు ఎమ్మెల్యే ఉన్నాడా, ఎంపీ ఉన్నాడా, ఎవడన్నా మంత్రి ఉన్నాడా, ఎవడున్నాడు? ఎవడు లేడు కదా.